ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ వార్డు సభల్లో చెదురుమదురు గొడవలు మినహా తొలి రోజు ప్రశాంతంగా జరిగాయి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డుల జారీ కోసం చేపట్టిన సర్వేతో అర్హుల గుర్తింపులో అక్కడక్కడా నిరసనలు వ్యక్తమయ్యాయి. జాబితాలో పేరు లేనివారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్న అధికారులు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చని వారికి భరోసా కల్పించారు. మంగళవారం మొదలైన ఆ సభలు ఈ నెల 24వ తేదీతో ముగియనున్నాయి.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల జారీకి చేపట్టిన సర్వే మంగళవారం మొదలై ఈ నెల 24న ముగియనుంది. ఇందుకోసం ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించి ఎంపిక చేసేందుకు గ్రామ, వార్డు సభలు నిర్వహిస్తున్నారు. అక్కడక్కడా గొడవలు మినహా మిగిలిన చోట్ల ప్రశాంతంగా ముగిశాయి. నిర్మల్ జిల్లా ముధోల్ మండలం ఎడ్బిడ్ గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో కొందరి వ్యక్తుల వ్యక్తిగత విషయాలతో చిన్నపాటి గొడవ జరిగింది. మంచిర్యాల జిల్లాలో పలుచోట్ల గ్రామ సభల్లో వాగ్వాదం చోటు చేసుకుంది. జాబితాలో అర్హులకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు లబ్ధిదారుల పేర్లు ఎందుకు లేవని అధికారులను ప్రజలు నిలదీశారు. 10 ఏళ్లు పౌర సరఫరాల మంత్రిగా ఉండి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని గంగులపై సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి ధ్వజమెత్తారు. కొత్తపల్లి మండలం బద్దిపల్లిలో ఏర్పాటు చేసిన గ్రామ సభకు హాజరైన ఆయన అర్హులందరికీ పథకాలందేలా ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తుందని పేర్కొన్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని, జాబితాలో పేర్లు లేని వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ ప్రజలకు సూచించారు. అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందుతాయని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం నాగారం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్కులను కలెక్టర్ పరిశీలించారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజలు భారీగా హాజరై ఫిర్యాదు చేశారు. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో తుల్జారంపేటలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ ఫోటోలు లేవంటూ స్థానిక నేతలు ఆందోళనకు దిగారు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలలో గ్రామసభ రసాభాసాగా మారింది. నిజమైన అర్హులకు పథకాలు అందడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఎంపిక చేసిన జాబితాను పునఃపరిశీలించాలని తెలిపారు. ఖమ్మం జిల్లా కారేపల్లిలో జరిగిన గ్రామ సభల్లోని జాబితాలో అనర్హులున్నారని, అర్హులకు అవకాశం ఇవ్వలేదని స్థానిక గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లా తడకమల్లలో రేషన్ కార్డుల లబ్ధిదారుల జాబితాలో అనర్హుల పేర్లు అధికంగా ఉన్నాయని అధికారులను గ్రామస్తులు నిలదీశారు. జాబితాలో ఉన్న ఉద్యోగస్తులు భూస్వాముల పేర్లతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి నిరసన వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా వేపల సింగారంలో పాల్గొన్న కలెక్టర్ నందాలాల్ 4 పథకాలపై ప్రజల అభిప్రాయాలు సేకరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా వార్డు, గ్రామ సభల్లో లబ్ధిదారులను ఎంపిక చేస్తుంటే హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిలో ఆ ఊసే లేదు. సర్వే పూర్తి కాకపోవడం వల్లే పూర్తి స్థాయిలో వార్డు సభలు నిర్వహించట్లేదని జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు చెబుతున్నారు. రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ కుంట్లూరులో నిర్వహించిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, రైతు భరోసా పథకాల కోసం దరఖాస్తుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.